ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషాలు నీ ప్రాణమును సుఖింపజేస్తుంది. ఆయన వాక్యములో ఉన్నటువంటి మర్మ మా మర్మయుక్తమైనటువంటి ఆ ఆధ్యాత్మికమైన ఆ ఆహారము, ఆధ్యాత్మికమైనటువంటి ఆ భావాలు నీ ప్రాణమును సుఖింపజేస్తుంది, నీ ప్రాణమునకు జీవము కలిగిస్తుంది. ఆయన మాటలో ఉన్నటువంటి ఆంతర్యము, ఆయన మాటలో ఉన్న ఆ ఆధ్యాత్మికమైన భావము నీ ప్రాణమును సుఖింపజేస్తుంది. ఆ లోకములో ఉన్న మాటలు నీ ప్రాణానికి సుఖమునివ్వవు. ఆ మాటలు ఈ మాటలు లేని పోని మాటలు చెప్పుకొని సంతోషిస్తూ నవ్వుతూ ఉంటారు. నవ్వుకుంటూ వాటి వల్ల మీకు మీ ప్రాణానికి సుఖము రాదు. అందుకే కీర్తన భక్తుడు అంటాడు, కీర్తన ఒకటో అధ్యాయం రాయబడి మాట ఏం తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక. ఎందుకు కూర్చోవద్దన్నాడు? ఎందుకు నడవకూడదన్నాడు? ఎందుకు ఉండకూడదన్నాడు? ఆ మాటలలో, ఆ గ్యాదరింగ్ లో, ఆ సభలో, ఆ సముఖములో మీ ప్రాణాలకు సుఖము కలిగే మాటలు ఉండవు. మీకు సుఖము కలిగే మాట, మీ ప్రాణాలకు సుఖము కలిగే మాట ఏంది తెలుసా? ఆ కింద రాయబడిన మాట ఏంది తెలుసా? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించినప్పుడు, దానిని ధ్యానించినప్పుడు మీరు ధన్యులు, మీరు ధన్యులు. అర్థమైందా? మీరు ఎప్పుడు ధన్యులు అవుతారు? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించినప్పుడు, దాన్ని చదువుతున్న ఈ వాక్య భాగమును చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మనము ధన్యులము. ఏంటి ఆ ధన్యత? అతడు నీటి కాలువన యోరన నాటబడిన వాడై, అలాంటి వాడు నీటి కాలువన యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అంత మాత్రమే కాదు, అతడు చేయునుదంతయు సఫలం సఫలమవుతుంది. అతడు ఏది చేయాలన్నా, ఏది ఆ ప్రారంభించాలన్నా సఫలమవుతుంది. హల్లెలూయా. అర్థమైందా దేవుని ప్రియులారా? జాగ్రత్తగా వినండి. నీ కష్ట